అనుమో మేరాగా విడలేనమ్మా దొరసాని నాకు అనుమో మేరాగా. బాబు
ఎర్ర ఎర్రని దానా, ఓ ఎర్ర బుగలు దానా, ఎర్ర. ఏ సుక్క సుక్కాల సీరా నువ్వు పిక్కాల పైన గడితే, సుక్క నీ పిక్కాల నడుము చూసి నేను ఆగమైపో. మా మా
బాబు ఏం బాబు?
ఏమ్మా ఎవరు మీరు?
అయ్యా నా వృత్తాంతం తెలిపితే అలగించిన ఆయన.
తుత్తే.
పరమటక్కార దేశమున్నది ఓలుగుండ మాది, ఓలుగుండ మాది.
ఆహా పరమటొక్కారా దేశమున్నది ఓలుగొండ మాది, ఓలుగొండ మాది.
ఆ ఓలుగుండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి నా భరత గారు.
ఆహా ఓలుగొండ పురి పాలన చేసే రాఘవలారెడ్డి, అయ్యో నా ప్రాణనాథుడే.
ఆ రాఘవరెడ్డి భార్య నేను బామాదర్శాని చెదిరెడ్డి సాని.
ఆహా రాఘవరెడ్డి భార్య నేను బామ దొరసాని, నా పేరే దొరసాని.
బాబు పరమటక్క దేశం ఓలుగుండ గలదు. ఓలుగుండ పరిపాలన చేసే రాఘవరెడ్డి, రాఘవరెడ్డి బామ, రాఘవరెడ్డి భార్య దర్శాన్ని నాగంటారు బాబు నన్ను.
బా ఏముండవమ్మా.
ఏం బాబు?
ఏ దివిలో వెలసిన పారిజాతమో, ఏ మదిలో విరిసిన ప్రేమ గీతమో, ఆ మదిలో నీవై ఉండిపోయనే, ఏ దివిలో వెలసిన పారిజాతమో, ఏ మదిలో. మా మరి సభరాష్ట్రములకి నీ ప్రాణనాథుడు పిల్లంపాడు కదమ్మా, అజారమ్మనున్నాడు కదా.
బాబు ఎక్కడ బాబు నా ప్రణీశ్వరుడు? అటు ఏం వెళ్దాం నాయనా.
అలాగనే తల్లి.
సగల సగల సంతోషమతోన బయలుదేరినాది బామాదర్శాని. ఆ తలారివన్నీ ఎంట తీసే రా బామా దర్శాని సెగరెడ్డి సాని. బాబు ఎక్కడన్నా ప్రాణేశ్వరుడు? అబ్బా, ఎంత అందంగా ఎంత అందంగా ఉన్నాడు మా ప్రాణేశ్వరుడు. దండ ప్రాణం చేద్దాం నన్ను మా రెడ్డి వారికి. నాథ నాథ నా ప్రాణనాథ నా ప్రాణనాథ నా జీవనేశ. నీ అందమైన నీ పాదములకు నేనే మొక్కెదనే నా ప్రాణ. దాగి దాగి రెడ్డి వారికి వందనాలు చేశా బామా దర్శాని. నాథ ప్రాణేశ్వర, నీ పాదాలకు పది పదివేలు వందనాలండి.
అంగనామని నీకు
ఏమి నీకు రోగం రా? అంగనామని నీకు దీర్ఘాయురస్తు పుత్ర.
అదేందో చెప్తారు కదా.
ఏం నా కొడుకు నువ్వు రే? హాయ్, మేము చెప్పుకుంటాగినే.
గోపాలా.
పుత్ర పౌత్రాభిరస్తు సత్కీర్తిరో నీకు సద్భోగరస్తు. పుణ్యవంతమైన భార్య దొరసాని నాకు. లే, లే, లే. భామ.
ప్రాణేశ్వర.
ఆశీర్వాదమే భామారో నీకు ఆశీర్వాదమే. ఆశీర్వాదము చేసిన వారికి చేసిన దోషము తొలుగున భామ. సుఖీభవ సలగా వర్ధిల్లు దేవి.
మహాభాగ్యం ప్రాణేశ్వర.
భార్య.
ప్రాణేశ్వర.
ఎన్ని దినములైనదే భామ నిన్ను చూసి.
నేను కూడానండి.
ఈ రోజు నిన్ను చూడగానే నా మనసు ఎంతో ఆనందపరవశమైతున్నదే భామ.
నాకు చాలా సంతోషం అవుతుంది ప్రాణేశ్వర.
భామ.
ప్రాణేశ్వర.
నన్ను భవదీయ దాసుని మనంబున నీయపు కించబూని తాకినా అది నాకు మన్ననయే.
అవునండి.
చెల్వయగు నీ పద పల్లవంబు మద్దన పులకాగ్ర కంటక విధానంబు తాకిన నొచ్చు నల్చునే ననియదా అల్కమానము కదాయి కనయినా.
అవును ప్రాణేశ్వర.
అరాల కుంతల అరాల కుంతల ఆ, ఆ, భామ.
ప్రాణేశ్వర.
ఓ సఖి, ఓహో చెల్లి, ఓహో మదీయ మోహిని, ఓ సఖి. భామ. ఓ సఖి, ఓహో చెల్లి, ఓహో మదీయ మోహిని, ఓ సఖి. జా భామ. నయగారములొలికిల్చే ప్రియరాగము పలికిల్చే. భామ. నయగారములొలికిల్చే ప్రియరాగము పలికిల్చే హాయి నొసగు ప్రియ నేలే, హాయి నొసగు ప్రియ నేలిక ధన్యుడనైతిని నేనక హో సఖి, ఓ సఖి, ఓహో చెల్లి, ఓహో మదీయ మోహిని, ఓ సఖి. జా! ఆహా. కన్ను సూపులు ఒకవైపు, మనసేమో నా వైపు.
అవునండి.
భామ. కన్ను సూపులు ఒకవైపు, మనసేమో నా వైపు, ఆటలతో తెలిసనులే, ఆటలతో తెలిసను చల్లగాటము నాకడ చల్లది ఓ సఖి, ఓ సఖి, ఓహో చెల్లి, ఓహో మదీయ మోహిని, ఓ సఖి. ఆహా. కళ్ళ లోపల కనిపించే కనిపించిన చెలిలో, కళ్ళ లోపల కనిపించే కనిపించిన చెలిలో కనుల విందు చేశారే, కనుల విందు చేశారే మాయలు సిగ్గులు ఏలని హో సఖీ.
అవునండి. అవునండి.
ఓ సఖి, ఓ చలి, ఓ మదీయ మోహిని, ఓ సఖీ. భార్య, అయినా నిన్ను ఇక్కడికి పిలిపించిన కారణం ఏమిటి తెలుపనా దేవి?
ప్రాణేశ్వర. తెలపండి ప్రాణేశ్వర.
ఏయ్! భామ వినవే బంగారు కోమాలి, భామ దొరసాని నీవు. ఆహా. ఏడు మంది కొడుకుల సంపాద మనకు కలిగినారు బామ.
అవునండి.
ఆరు మంది కొడుకుల్లాకైనా ఎద్దులున్నాయి బామ.
అవును ప్రాణేశ్వర.
మన చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దులు లేవా నీ బామ?
అవునండి.
పరమట దేశము ఎద్దల బేరము పోదలసినాను బామ. అవును దేవి. భార్య, ఏడు మంది కన్ను కుమారులు కలిగి ఉండగా మన చిన్న కుమారుడైనటువంటి ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు వంతులు వేసుకుని మన సేద్యమంతా కూడా బందిరిపోతున్నది దేవి. మేము ఇప్పుడే పరమట దేశం ఎద్దల వేరే వెళుతున్నాం. మాకు కావాల్సిన సద్యమత్యములు కట్టి పంపు దేవి. హే భామ దేవి, నీ ఎలకకు కారణమేమిటి భామ?
ప్రాణేశ్వర, నిన్ను విడిచిపెట్టి ఒక్క నిమిషమైనా ఉండలేనండి, ఒక్క క్షణమైనా.
ఆహా. <laughs> భామ, నన్ను వదిలి ఉండలేనంటున్నావు కదా?
ప్రాణేశ్వర, అవునండి.
నిన్ను వదిలి నేను మాత్రం ఉండగలనా దేవి?
అవును ప్రాణేశ్వర.
భామ.